యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాలం బైబిల్ ధ్యానాలకు ఆహ్వానం. ఈ యొక్క సిరీస్లో ప్రార్థనలో ఉన్న ఆ యొక్క పద్ధతులు, ప్రార్థన దేని కొరకు, ప్రార్థన వలన మనకే మేలు, ప్రార్థనలో ఉన్న ఆ యొక్క ఉద్దేశం ఈ ఉదయకాలం మనం కొంచెం తెలుసుకుందాం. ప్రార్థన అనగానే మనం ఆలోచించేది ఏమిటంటే, నాకు అది కావాలి, ఇది కావాలి, ఆరోగ్యం కావాలి, ఆత్మీయం కావాలి, బలం కావాలి అని అంటాం. ప్రార్థన అంటే వాస్తవానికి మనకి కావాల్సిందే ప్రభువుని అడుగుతాం. కానీ మొదటి దినవృత్తాంతముల గ్రంథంలో పదహారవ అధ్యాయం పదకొండవ వచనంలో యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకుడి. ప్రార్థన అనగా ఆశ్రయించుట. కాలేజీల్లో యవ్వన బిడ్డలు చదువుకుంటూ ఉంటారు, మామూలుగా ఫ్రెండ్స్గానే ఉంటారు. సడన్గా ఏదో ఒక దేనిలోనో కొంచెం మాట మాట పెరిగితే ఇటు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే అతను పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి ఆయన హైర్ ఫార్మ్స్ అన్ని వాళ్ళ దగ్గర ఆ మధ్యలో చేరిపోయి వాళ్ళని ఆశ్రయిస్తారు. పరిగెత్తుకుంటూ వచ్చిన వాళ్ళు ఇంకా ఏం చేయలేక వారు కొంచెం చిన్న వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఎందుకంటే వీరికంటే బలమైన వారిని ఆయన ఆశ్రయించాడు. అది ఒకటి తాత్కాలం అయ్యవచ్చు. అయితే మనం కూడా దేవుని నమ్ముకున్న వారు ప్రార్థన చేస్తున్నామంటే ఉదయము మనం ప్రార్థన చేస్తాం. దానియేలు గురించి చూచాం కదా, ఉదయకాలము, మధ్యాహ్న కాలము, సాయంకాలము, దినానికి మూడు సార్లు ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు అని. మరి మనం కూడా ప్రభువుని అంగీకరించిన వారు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాం కదా. ఈ ప్రార్థన వలన మనకు జరిగే ఆ గొప్ప కృప అదేమిటంటే, ఒక బలమైన వ్యక్తిని మనం ఆశ్రయిస్తున్నాం. కాబట్టి దేవుని వాక్యంలో ఉంది కదా, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతులు దానిలో ప్రవేశించి వారు సురక్షితముగా ఉందురు. దేవునికి స్తోత్రం. The name of the Lord is mighty tower, righteous people run into it and be saved అని మనం చదువుతున్నాం దేవుని యొక్క వాక్యంలో. కాబట్టి ఉదయం ఉదయకాలం ప్రార్థన పర్పస్ ఏమిటి అసలు? ఎందుకంటే ఈ ప్రార్థన మేము నీట్ కట్టుకోవాలి, డిఎస్సి ప్రిపేర్ అవ్వాలి, పీజీకి ప్రిపేర్ అవ్వాలి, ఇంకా పీజీలో ఇంకా చాలా చాలా ఆ యొక్క కోర్సు ఉన్నాయి, వాటికి ప్రిపేర్ అవ్వాలి, టైం లేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నువ్వు దేవుణ్ణి నమ్ముకుని కూడా నీ టైం లేదు, ఆదివారం నేను రాను అని నువ్వు చెప్తూ ఉన్నావంటే ప్రార్థనలో ఉన్న రహస్యం నీకు అర్థం కాలేదు. ప్రార్థనలో ఉన్న రహస్యం అదేమిటంటే దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావు, ఆయన శరణు వేడుచూ ఉన్నావు. ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయించావో ఆ ఆశ్రయపురంలో చాలా చాలా సమాధానంగా ఉన్నావు. అంత మాత్రమే కాదు, దేవుని ప్రణాళిక నీకు అర్థమవుతూ ఉంటుంది. నీ హృదయంలో కొంచెం ఆనందం కలుగుతూ ఉంటుంది. నీలో ఉన్న యాంగ్జైటీస్ తగ్గిపోతాయి. నేను దేవునిలో ఉన్నాను కదా, దేవుని సన్నిధిలో ఉన్నాను కదా, నాకు ఇక నాకు భయమేలా, నాకు ద్రవ్యం కావాలంటే డబ్బులు పాకెట్ మనీ ఆయన ఇస్తాడు కదా, నా బుక్స్ కావాలంటే ఆయన ఇస్తాడు కదా, నా బలం కావాలంటే ఆయన ఇస్తాడు కదా. చూసారా, యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి. నిరాశలో నైరాశ్యములో ఉండిన నీవు ఆయన బలమును వెతుకుచూ ఉన్నావు. ఆయన సన్నిధిని నిత్యము. ప్రార్థన చేయాలంటే ఎప్పుడండి? ఏదో ఆదివారం ఆరాధనకు వస్తే చాలు అని మనం అనుకుంటున్నాం. కానీ ఆరాధనకు ఆదివారం వస్తున్నాం, కానీ ఆయనను ఆశ్రయించటం ఎప్పుడంట? నిత్యము వెదకండి, ఆయన్ని వెదకండి. ఆయన్ని ఆశ్రయించిన వారికి ఏ లోటు లేదు, కొదువ లేదు. కానీ దేవుని వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం, ఆయన మనకు ఆశ్రయపురము, ఆనందం ఇచ్చే దేవుడు, అభయం ఇచ్చే దేవుడు, ఆయన మనకు ఆత్మీయత ఇచ్చే దేవుడు. కాబట్టి ప్రార్థనలో మొట్టమొదటి ఉద్దేశం నీతిమంతులు యెహోవా నామము బలమైన దుర్గం. లేవ ఉదయం లేవగానే అందులో ప్రవేశించి ఆయన దగ్గర బలమును, శక్తిని, ఆ రోజుకు కావలసిన ఆ యొక్క నూతన వాగ్దానములను తీసుకున్నట్లయితే మన జీవితాల్లో ఎంతో మేలు. దేవుడు ఆ గొప్ప కృప ప్రతి దినము మనకు దయచేయాలి. దాన్ని ఏమంటారంటే మౌన ముద్ర లేక క్వైట్ టైం. ఆ గొప్ప కృప దేవుడు మీకు నాకు బలంగా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకో. స్తోత్రం ప్రభా, నీకే వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు. దేవా, నీతిమంతులు ఆ యొక్క బలమైన దుర్గంలో ప్రవేశింత ప్రవేశిస్తారు, వారు ఆయనలో బలంగా ఉంటారని ప్రతిరోజు మేము నీ దగ్గర ప్రవేశించి నేర్చుకునేవారుగా చేయమని యేసయ్య పరిశుద్ధ నామములోనే అడుగుచూ ఉన్నాము మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదము, కృపా, దీవెన మనందరికను సమృద్ధిగా కలుగును గాక. ఆమేన్.